ఆర్ఎన్బి ఆర్ఎన్బి ఇరిగేషన్ వాళ్ళు, ఆర్ఎన్బి వాళ్ళు, పంచాయతీరాజ్ వాళ్ళ యొక్క మా దగ్గర ఎస్సీ గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎస్సీ అంటే సూపరింటెండెంట్ ఆఫీసులు, ఈలు, డిఈలు అందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇరిగేషన్ చాలా రిక్వైర్మెంట్ ఉంది, ఆర్ఎన్బి కూడా చాలా రిక్వైర్మెంట్ ఉంది, పంచాయతీరాజ్ చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఈ ఆఫీసులు తరలించి కొడ కొడంగల్కి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తుండ్రు. దాని మీద ఇట్లా ముట్టినట్టయితే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత వస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు లోకల్గా ఉన్నారు. నూట డెబ్బై కోట్ల రూపాయలు కేసీఆర్ గారు శాంక్షన్ చేస్తే రద్దు చేసిన రేవంత్ రెడ్డి బొమ్మ దగ్గర పెట్టాలి. ఇక్కడ ఉన్నాడు కేటీఆర్ గారు బొమ్మ దగ్గర పెట్టాల్సింది. ఎవరి బొమ్మ దగ్గర పెట్టాలి? నూట డెబ్బై కోట్ల రూపాయలు గజ్వేల్ అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి డబ్బులు రద్దు చేసిన రేవంత్ రెడ్డి బొమ్మ పెట్టాలి. ఆర్ఎన్బి, పంచాయతీరాజ్, ఇరిగేషన్ ఆఫీసులు తీసుకెళ్తున్నందుకు రేవంత్ రెడ్డి గారి బొమ్మ గాలు పెట్టాలి. ఇక్కడ లోకల్ నాయకులు నేను డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే నూట డెబ్బై కోట్లు మేము శాంక్షన్ ఇచ్చినాం, తీసుకొచ్చి పనులు స్టార్ట్ చేయండి. మేము ఇరిగేషన్, పంచాయతీరాజ్, ఆర్ఎన్బి గెస్ట్ రూమ్లు తెచ్చినాం, ఆఫీసులు తీసుకొచ్చినాం, వాటిని కాపాడుకోండి. ఆ దమ్ము లేదు. నిత్యం స్కాములు, స్కీముల మీద, సెటిల్మెంట్ల మీద కాలం గడుపుతున్నారు మీరు.
హలో హలో
మేము ప్రజలలోకి వెళ్తాం, తప్పకుండా రైతులందరినీ కూడా పోగు చేస్తాం, ప్రతి రైతు మేము కలుస్తాం, తప్పకుండా రైతుల వెంటే ఉండి ముందు పోతాం, రైతుల పక్షాన నిలబడతాం.
ట్వంటీ ఫిఫ్త్ fifth twenty fifth. ఏం ఎవరు నీ పేరు?
రైతు భరోసా ఎట్లా రాదో, రైతు రుణమాఫీ ఎట్లా కాదో, తడాకా ఏందో గజ్వేల్ నుంచే చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది.
చెప్తా, ఒక మళ్ళీ ఒకసారి చెప్తా, ఇక్కడ వేరే దగ్గర ఉన్నా.
రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ రుణమాఫీ చేయాలంటే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఇచ్చింది పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే. తీసుకున్న రైతులు ఇరవై రెండు లక్షల మంది మాత్రమే. దాదాపు నలభై ఆరు పర్సెంట్ మాత్రమే నలభై ఆరు పర్సెంట్ మాత్రమే రైతు రుణమాఫీ జరిగింది. ఇంకా యాభై నాలుగు పర్సెంట్ ఇంకా ఇరవై మూడు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు నిన్న రేవంత్ రెడ్డి గారు నిన్న హరీష్ రావు గారిని రాజీనామా చేయమని డిమాండ్ చేసిండు. రాజీనామా చేయాల్సింది హరీష్ రావు గారు కాదు. యాదాద్రి మీద ఏడుపాయల దుర్గమ్మ తల్లి మీద, వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసింది రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఇరవై మూడు లక్షల మందికి రైతు రుణమాఫీ కానేలే. రాజీనామా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలి. అబద్ధాలకు అడ్రస్ ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. ఇలా అబద్ధాలు ఆడి దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఉత్తర ప్రగల్భాలు పలికి ఇప్పటి వరకు కూడా రుణమాఫీ కాలే. ఇంకా ఇరవై మూడు లక్షల మంది రైతులు రుణాలు తీసుకోవాల్సినటువంటి రుణాలకి ఎదురు చూస్తున్నారు. బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఎక్కడ తిరిగినా కూడా రైతులకు రుణమాఫీ అవ్వట్లేదు. మేము ఒకటే చెప్తున్నాం, గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళ దగ్గర అర్జీ తీసుకొని, వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ లెటర్ తీసుకొని వాళ్ళందరినీ కూడా గజ్వేల్ కోటమైసమ్మ దగ్గరికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కాని రైతులందరూ కూడా కోటమైసమ్మ నుండి వేలాది మంది రైతులతోని ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు హరీష్ రావు గారు లేకపోతే కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతాం. కేసీఆర్ గారిని ముందు పెట్టుకొని రైతు రుణమాఫీ కానీ రైతులందరి పక్షాన్ని మేము పోరాటం చేస్తాం. రైతులకు రుణమాఫీ జరిగే వరకు వదిలిపెట్టాం. అసలు రైతుకే దిక్కు లేదు, కౌలు రైతుకి ఎప్పుడు చేస్తావు? అసలు రైతుకు రైతు బంధు రాలే, రైతు భరోసా రాలే, కౌలు రైతుకి ఎప్పుడు ఇస్తావు? ఉత్తర మాటలు, ఉత్తర ప్రగల్భాలు, అబద్ధాలతోనే పూట గడుపుతున్నాడు ఎనిమిది నెలల. ఎనిమిది నెలల కాలంలో యాభై వేల కోట్లు అప్పు తెచ్చినావు. కనీసం ఒక స్కీమ్ ఇచ్చినవా? ఒక ప్రాజెక్టు కట్టినవా? ఇలా సీతారామల ఎత్తిపోస్తే ఆడ పెట్టింది నువ్వు డెబ్బై ఐదు కోట్లు. గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఏడు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టిర్రు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. రుణమాఫీ చేసినట్టు ప్రగల్భాలు పలుకుతున్నాడు. హరీష్ రావు గారిని రాజీనామా చేయమంటున్నాడు. అసలు నీకు నీతి నిజాయితీ ఉంటే నీ గుండె మీద చేయి పెట్టుకొని మాట్లాడు. రుణమాఫీ జరిగిందా? ఆరు గ్యారంటీలు అమలైనయా? ఎట్లా మాట తప్పింది ఎవరు? నీకు నైతిక విలువలు ఉంటే, నీవు మానవత్వం ఉంటే రాజీనామా చేసి మాట్లాడు. నువ్వు అబద్ధాలు నీకు అడ్రస్, అబద్ధాలకు అడ్రస్ కేర్ ఆఫ్ అంటే రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, నీ ప్రభుత్వంలో అవినీతి పెరిగింది, ఎక్కడ చూసినా దండుకుంటున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా వదిలిపెట్టకుండా దండుకుంటున్నారు. అవినీతి రాజ్యం అయిపోయింది. ప్రజారాజ్యం కాదు ఇది, ప్రజల రాజ్యం కాదు ఇది, అవినీతి కాంగ్రెస్ రాజ్యం ఇది. స్కాములు స్కీములతో దోసుకుంటున్నారు. స్కీములు అంటే ఎక్కడుంటాయో స్కీములు అంటే తెలియదు కానీ స్కాములు మాత్రం మొదలుపెట్టిండ్రు. ఇది ఎవరు చేస్తున్నారు? ఇలా కాంగ్రెస్ పది సంవత్సరాల అధికారంలోకి లేకపోయినాక రాబందుల్లాగా రాష్ట్రం మీద పడి దోసుకుంటున్నారు. ఇది నిజం.
ఇలా బిల్డర్లు వదిలిపెడతలేరు, కాంట్రాక్టర్లను వదిలిపెడతలేరు, ఫార్మా ఇండస్ట్రీలను వదిలిపెడతలేరు. ఎక్కడ చూసినా అవినీతి, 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 అవినీతి రాజ్యం వెళ్తుంది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాజీనామా చేయాల్సింది హరీష్ రావు కాదు, కేసీఆర్ కాదు, రేవంత్ రెడ్డి గారే చేయాలి. రేవంత్ రెడ్డి గారే రాజీనామా చేయాలి, చేసి మాట్లాడాలి. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మొన్న మా పార్టీ దగ్గర వచ్చినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేపించి ఎలక్షన్లకు రా, ప్రజల తీర్పు కోరు, అప్పుడు రెఫరెండం వస్తుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.